మన ఆహారానికి సంబంధించి బహుళైచ్ఛిక ప్రశ్నలను చూద్దాం. క్రింది వాటిలో శరీరానికి రక్షక భటులుగా వ్యవహరించేవి? ఆప్షన్ వన్ తెల్ల రక్త కణాలు, ఆప్షన్ టూ ఎర్ర రక్త కణాలు, ఆప్షన్ త్రీ గుండె, ఆప్షన్ ఫోర్ హార్మోన్లు. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ వన్ తెల్ల రక్త కణాలు. తెల్ల రక్త కణాలు అనేవి శరీరానికి రక్షక భటులుగా వ్యవహరిస్తాయి. నెక్స్ట్ రెండో బిట్, బయోగ్యాస్లో ఉండే ప్రధాన వాయువు? Option one methane, option two butane, option three propane, option four పైవన్నీ. కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ వన్ మీథేన్. బయోగ్యాస్లో ఉండే ప్రధాన వాయువు మీథేన్. నెక్స్ట్ బిట్, ప్రోటీన్లు అధికంగా క్రింది వాటిలో ఉంటాయి. ఆప్షన్ వన్ మాంసం, ఆప్షన్ టూ పాలు, ఆప్షన్ త్రీ సోయా చిక్కుడు, ఆప్షన్ ఫోర్ వెన్న. Correct answer option three soya చిక్కుడు. సోయా చిక్కుడులో ప్రోటీన్లు అధికంగా ఉంటాయి. సోయా చిక్కుడులో ప్రోటీన్లు అధికంగా ఉంటాయి. నెక్స్ట్ బిట్, ఏ విటమిన్ లోపం వలన రేచీకటి వ్యాధి వస్తుంది? Option one vitamin C, option two vitamin B, option three vitamin A, option four vitamin E. Correct answer option three vitamin A. Vitamin A లోపం వలన రేచీకటి వ్యాధి వస్తుంది. నెక్స్ట్ బిట్, రక్తం గడ్డ కట్టడానికి ఉపయోగపడే విటమిన్. రక్తం గడ్డ కట్టడానికి ఉపయోగపడే vitamin? Option one vitamin A, option two vitamin B, option three K vitamin, option four D vitamin. Correct answer option three K vitamin. రక్తం గడ్డ కట్టడానికి ఉపయోగపడే విటమిన్ ఏంటి? K vitamin. Next bit, క్రింది వాటిలో వైరస్ వలన సోకని వ్యాధి? Option one diphtheria, option two rabies, option three polio, option four AIDS. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ వన్ డిప్తీరియా. డిప్తీరియా అనేది వైరస్ వల్ల సోకదు. అంటే మిగిలిన వ్యాధులు ర్యాబీస్, పోలియో, ఎయిడ్స్ వ్యాధులు వైరస్ వల్ల సోకుతాయి. నెక్స్ట్ బిట్, గాయాలు త్వరగా మానడానికి సహాయపడే విటమిన్. గాయాలు త్వరగా మానడానికి సహాయపడే vitamin? Option one vitamin K, option two vitamin E, option three vitamin C, option four vitamin A. Correct answer ఏంటంటే option three vitamin C. Vitamin C గాయాలు త్వరగా మానడానికి సహాయపడే విటమిన్. నెక్స్ట్ బిట్, ఊపిరితిత్తుల సంబంధమైన వ్యాధిని కలిగించేది? ఆప్షన్ వన్ సముద్రపు గాలి, ఆప్షన్ టూ నీటి ఆవిరి, ఆప్షన్ త్రీ కలుషితమైన గాలి, ఆప్షన్ ఫోర్ మంచి గాలి. కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ త్రీ కలుషితమైన గాలి. ఊపిరితిత్తుల సంబంధమైన వ్యాధిని కలిగించేదేంటి? కలుషితమైన గాలి. కలుషితమైన గాలి వలన ఊపిరితిత్తుల సంబంధమైన వ్యాధి కలుగుతుంది. నెక్స్ట్ బిట్, పండ్లు రసాయ పండ్ల రసాయనాలను నిల్వ చేయడానికి వాడే రసాయనాలు?
సారీ ఇక్కడ పండ్లు పండ్ల రసాలను పండ్ల రసాలను నిల్వ చేయడానికి వాడే రసాయనాలు. Option one potassium metabisulphate, option two sodium chloride, option three sulphuric ఆమ్లం, option four potassium iodide. Correct answer ఏంటంటే ఇక్కడ ఆప్షన్ వన్ పొటాషియం మెటాబైసల్ఫేట్. పండ్ల రసాలను నిల్వ చేయడానికి వాడే రసాయనం ఏంటి? Potassium metabisulphate. Next bit, amoebic విరోచనాలను కలిగించేవి. అమీబిక్ విరోచనాలను కలిగించేవి. Option one bacteria, option two virus, option three protozoa, option four fungus. Correct answer ఏంటంటే ఆప్షన్ త్రీ ప్రోటోజోవా. ప్రోటోజోవా వలన అమీబిక్ విరోచనాలు కలుగుతాయి అన్నమాట. నెక్స్ట్ బిట్, క్రింది వాటిలో బ్యాక్టీరియా వలన కలిగే వ్యాధి. ఆప్షన్ వన్ కామెర్లు, ఆప్షన్ టూ ట్రకోమా, ఆప్షన్ త్రీ మసూచి, ఆప్షన్ ఫోర్ టైఫాయిడ్. బ్యాక్టీరియా వలన కలిగే వ్యాధి. కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఇక్కడ ఆప్షన్ ఫోర్ టైఫాయిడ్. టైఫాయిడ్ అనేది బ్యాక్టీరియా వల్ల కలిగే వ్యాధి. టైఫాయిడ్ వ్యాధిలో మనకి యాంటీబయాటిక్స్ ఇస్తారు కదా, అది. నెక్స్ట్ టైఫాయిడ్ అనేది బ్యాక్టీరియా వలన కలిగే వ్యాధి. నెక్స్ట్ ఏంటంటే శరీర నిర్మాణానికి తోడ్పడేవి. ఆప్షన్ వన్ బియ్యం, ఆప్షన్ టూ కందులు, ఆప్షన్ త్రీ ఆకుకూరలు, ఆప్షన్ ఫోర్ దుంపలు. కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ టూ కందులు. కందులలో అంటే కందులు, కందిపప్పు అంటాం కదా, ఈ కందిపప్పులో ఏముంటాయి? ప్రోటీన్స్ ఉంటాయి, అవి శరీర నిర్మాణానికి తోడ్పడతాయి. నెక్స్ట్ బిట్, కలుపు మొక్కల్ని తొలగించడానికి దున్నిన నేలను చదును చేయడానికి ఉపయోగపడే పరికరం. ఆప్షన్ వన్ కర్ర దొంగ, ఆప్షన్ టూ మడ్లగొర్రు, ఆప్షన్ త్రీ నాగలి, ఆప్షన్ ఫోర్ గొర్రు. కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ టూ మడ్లగొర్రు. కలుపు మొక్కల్ని తొలగించడానికి దున్నిన నేలను చదును చేయడానికి ఉపయోగపడే పరికరం ఏంటి? మడ్లగొర్రు. కలుపు మొక్కల్ని తొలగించడానికి దున్నిన నేలను చదును చేయడానికి ఉపయోగపడే పరికరం మడ్లగొర్రు. నెక్స్ట్ బిట్, ఈ పద్ధతిలో కలుపు మొక్కల నివారణకు వాటి సహజ శత్రువులనే ఉపయోగిస్తారు. ఈ పద్ధతిలో కలుపు మొక్కల నివారణకు వాటి సహజ శత్రువులనే ఉపయోగిస్తారు. ఆప్షన్ వన్ పంట మార్పిడి పద్ధతి, ఆప్షన్ టూ జీవక్రియ పద్ధతి, ఆప్షన్ త్రీ భౌతిక పద్ధతి, ఆప్షన్ ఫోర్ రసాయనిక పద్ధతి. కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ టూ జీవక్రియ పద్ధతి. జీవక్రియ పద్ధతిలో కలుపు మొక్కల నివారణకి వాటి సహజ శత్రువులనే ఉపయోగిస్తారు. Next bit, two four dichlorophenoxy acetic ఆమ్లం ఈ మొక్కలపై ప్రభావం చూపుతుంది. టూ ఫోర్ డైక్లోరోఫీనాక్సీ ఎసిటిక్ ఆమ్లం, టూ ఫోర్ డి అంటాం కదా, ఈ ఏ మొక్కలపైన ప్రభావం చూపుతుంది? ఆప్షన్ వన్ ఏకదళ బీజ కలుపు మొక్కలపై, ఆప్షన్ టూ ద్విదళ బీజ కలుపు మొక్కలపై, ఆప్షన్ త్రీ ఏకదళ బీజ కుంట మొక్కలపై, ఆప్షన్ ఫోర్ ఏకదళ బీజ కలుపు మొక్కలు మరియు పంట మొక్కలపై. కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ టూ ద్విదళ బీజ కలుపు మొక్కలపై. ద్విదళ బీజ కలుపు మొక్కలపై two four D two four dichlorophenoxy acetic ఆమ్లం అనేది ద్విదళ బీజ కలుపు మొక్కలపై ప్రభావం చూపుతుంది. నెక్స్ట్ బిట్, ఒక రైతు ఈ ఫలితాన్ని ఆశించి తన చెరుకు పంటపై టూ ఫోర్ డిని పిచికారీ చేస్తాడు. ఆప్షన్ వన్ ఏకదళ బీజ కలుపు మొక్కలను నాశనం చేయడానికి. ఆప్షన్ టూ ద్విదళ బీజ కలుపు మొక్కలను నాశనం చేయడానికి. ఆప్షన్ త్రీ కాండ భాగం బాగా పొడవుగా పెరగడానికి. ఆప్షన్ ఫోర్ వేర్లు బాగా ఏర్పడడానికి. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే పై బిట్లో చదివాం కదా మనం, ద్విదళ బీజ కలుపు మొక్కల్ని నాశనం చేయడానికి. ఒక రైతు ద్విదళ బీజ కలుపు మొక్కల్ని నాశనం చేయడానికి తన చెరుకు పంటపై టూ ఫోర్ డిని పిచికారీ చేస్తాడు. టూ ఫోర్ డి అంటే ఏంటి ఇక్కడ? Two four two four dichlorophenoxy acetic ఆమ్లం. నెక్స్ట్ బిట్, ఈ వ్యాధులను టీకాల ద్వారా నిరోధించవచ్చు. ఏ వ్యాధులను టీకాల ద్వారా నిరోధించవచ్చు? ఆప్షన్ వన్ తట్టు గవద బిళ్ళలు బోధ వ్యాధి. ఆప్షన్ టూ తట్టు పోలియో మసూచి. ఆప్షన్ త్రీ తట్టు క్షయ డెంగ్యూ. ఆప్షన్ ఫోర్ తట్టు swine flu malaria. Correct answer ఏంటంటే ఆప్షన్ టూ తట్టు పోలియో మసూచి. ఈ వ్యాధులను తట్టు పోలియో మసూచిలను టీకాల ద్వారా నిరోధించవచ్చు. తట్టు పోలియో మసూచి ఈ వ్యాధుల్ని టీకాల ద్వారా నిరోధించవచ్చు. నెక్స్ట్, వెలుతురులను వెలుతురును సరిగా చూడలేకపోవడం, నాలుకపై పుండ్లు ఎర్రబడడం ఈ సూక్ష్మ పోషకం లోపం వల్ల కలుగుతాయి. Option one retinol, option two calciferol, option three option three riboflavin, option four biotin. వెలుతురును సరిగా చూడలేకపోవడం, నాలుకపై పుండ్లు ఎర్రబడడం ఈ సూక్ష్మ పోషకం లోపం వల్ల కలుగుతాయి. కరెక్ట్ ఆన్సర్ ఏంటి ఇక్కడ? ఆప్షన్ త్రీ రైబోఫ్లేవిన్ అనమాట. రైబోఫ్లేవిన్ లోపం వలన వెలుతురును సరిగా చూడలేకపోవడం, నాలుకపై పుండ్లు ఎర్రబడడం ఈ రైబోఫ్లేవిన్ లోపం వల్ల కలుగుతాయి. నెక్స్ట్ బిట్, క్రింది వాటిలో కొవ్వులో కరిగే విటమిన్ల జాబితా. క్రింది వాటిలో కొవ్వులో కరిగే విటమిన్ల జాబితా. Option one tocopherol, retinol, calciferol. Option two pyridoxine, thiamine, ascorbic ఆమ్లం. Option three phylloquinone, retinol, biotin. Option four thiamine, riboflavin, niacin. Correct answer ఏంటంటే ఆప్షన్ వన్ టోకోఫెరాల్, రెటినాల్, కాల్సిఫెరాల్లు కొవ్వులో కరిగే విటమిన్లు. టోకోఫెరాల్ టోకోఫెరాల్, రెటినాల్, కాల్సిఫెరాల్లు కొవ్వులో కరిగే విటమిన్లు. నెక్స్ట్ బిట్, సమ్మిళిత చేపల పెంపకానికి సంబంధించి తగిన చేపల పేర్లు పట్టి సూచించండి. ఇక్కడ కరెక్ట్ ఇక్కడ ఏబి సిలో అంటే ఇక్కడ అడుగు ప్రాంతంలో బురద మట్టి ఇచ్చారు, ఉపరితల ప్రాంతంలో చేపని, అదేవిధంగా మధ్య ప్రాంతంలో ఉండే చేపని మనం సూచించాలన్నమాట. ఇక్కడ ఆప్షన్ వన్లో ఏమిచ్చారు? ఏ ఆప్షన్ ఏ జల్ల, ఆప్షన్ బి మృగాల, ఆప్షన్ టూ ఏ మోసు జల్ల ఇచ్చారు. ఆప్షన్ త్రీ మృగాల బురదమట్ట. ఆల్రెడీ బురదమట్ట ఉంది కాబట్టి ఇక్కడ ఆప్షన్ త్రీ కాదు. ఆప్షన్ ఫోర్ ఏ జల్ల, ఆప్షన్ బి మోసు. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ ఫోర్ అనమాట. ఆప్షన్ ఫోర్ అంటే ఉపరితల ప్రాంతంలో పెరిగే చేప ఏంటి? జల్ల. మధ్య ప్రాంతంలో పెరిగే చేప మోసు, అడుగు ప్రాంతంలో పెరిగే చేప బురదమట్ట. నెక్స్ట్ నెక్స్ట్ బిట్, దోమలు ఈ క్రింది వ్యాధులకు వాహకాలు. Option one malaria, filaria, swine flu. Option two malaria, filaria, మెదడు వాపు. Option three option three dengue, chikungunya, typhoid. Option four dengue, chikungunya, swine flu. ఇక్కడ కరెక్ట్ కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ టూ అనమాట. ఆప్షన్ టూ మలేరియా, ఫైలేరియా, మెదడు వాపుకు దోమలు వాహకాలుగా పనిచేస్తాయి. మలేరియా, ఫైలేరియా, మెదడు వాపులకు దోమలు వాహకాలుగా పనిచేస్తాయి. నెక్స్ట్, పొట్టు తీయని గోధుమలు, చిలగడ దుంప, చిక్కుడు ఆకుకూరలలో అధికంగా ఉండేవి. పొట్టు తీయని గోధుమలు, చిలగడ దుంప, చిక్కుడు ఆకుకూరలలో అధికంగా ఉండేవి. ఆప్షన్ వన్ నీరు మరియు లవణాలు, ఆప్షన్ టూ పీచు పదార్థాలు, ఆప్షన్ త్రీ కొవ్వులు, ఆప్షన్ ఫోర్ మాంసకృత్తులు. కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ టూ పీచు పదార్థాలు. పొట్టు తీయని గోధుమలలోను, చిలగడ దుంప, చిక్కుడు ఆకుకూరల్లోను, చిక్కుడు అదేవిధంగా ఆకుకూరల్లోనూ అధికంగా ఉండేవేంటి? పీచు పదార్థాలు. నెక్స్ట్ బిట్, మొదటిసారిగా హరిత విప్లవాన్ని ప్రపంచంలో వ్యాప్తి చేసిన వారు. కరెక్ట్ ఆన్సర్ ఏంటి ఇక్కడ? ముందు ఆప్షన్స్ చూద్దాం. Option one Norman Borlaug, option two M S Swaminathan, option three William N William S Gaud, option four Kurien. Correct answer ఏంటంటే ఆప్షన్ వన్ నార్మన్ బోర్లాగ్. మొట్టమొదటిసారిగా హరిత విప్లవాన్ని ప్రపంచంలో వ్యాప్తి చేసిన వారు Norman Borlaug. Next bit, cabbage మొక్కలో ఆహారంగా తీసుకునే భాగం. ఆప్షన్ వన్ కాండం, ఆప్షన్ టూ వేరు, ఆప్షన్ త్రీ పత్రం, ఆప్షన్ ఫోర్ పుష్పం. కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఇక్కడ ఆప్షన్ త్రీ పత్రం. క్యాబేజీ మొక్కలు ఆహారంగా తీసుకునే భాగం ఏంటి? పత్రం. నెక్స్ట్ బిట్, బీట్రూట్లో అధికంగా ఉండే పోషకాలు. బీట్రూట్లో అధికంగా ఉండే పోషకాలు ఏంటి? బీట్రూట్లో అధికంగా ఉండే పోషకాలు ఆప్షన్ వన్ పిండి పదార్థాలు, ఆప్షన్ టూ పీచు పదార్థాలు, ఆప్షన్ త్రీ ప్రోటీన్లు, ఆప్షన్ ఫోర్ కొవ్వులు. కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ వన్ పిండి పదార్థాలు. బీట్రూట్లో అధికంగా ఉండే పోషకాలు ఏంటి? పిండి పదార్థాలు. నెక్స్ట్ బిట్, వరల్డ్ ఫుడ్ డేను ఈ తేదీన జరుపుకుంటారు. Option one September fifteenth, option two October sixteenth, option three June five, option four November twenty fourth. Correct answer ఏంటంటే ఇక్కడ Option two October sixteenth, October పదహారున వరల్డ్ ఫుడ్ డేని జరుపుకుంటారు. అక్టోబర్ పదహారున వరల్డ్ ఫుడ్ డేని జరుపుకుంటారు. నెక్స్ట్ బిట్, రెండు వేల పద్దెనిమిదిలో భారత్లో సుమారు నూట తొంభై ఐదు పాయింట్ తొమ్మిది మిలియన్ ప్రజలు పోషకాహార లోపాన్ని కలిగి ఉన్నారని తెలియజేసిన సంస్థ? Option one N I N, option two W H O, option three U N D P, option four N A D P. Correct answer ఏంటంటే ఇక్కడ ఆప్షన్ త్రీ యుఎన్డిపి. ఇది ఇంపార్టెంట్ మనకి పాయింట్. రెండు వేల పద్దెనిమిదిలో భారత్లో సుమారు రెండు వేల పద్దెనిమిదిలో భారత్లో సుమారు నూట తొంభై ఐదు పాయింట్ తొమ్మిది నూట తొంభై ఐదు పాయింట్ తొమ్మిది మిలియన్ ప్రజలు పోషకాహార లోపాన్ని కలిగి ఉన్నారని తెలియజేసిన సంస్థ U N D P. Next bit, copper sulphate sodium హైడ్రాక్సైడ్ల మిశ్రమం ప్రోటీన్లను ఈ రంగులోకి మార్చుతుంది. కాపర్ సల్ఫేట్ సోడియం హైడ్రాక్సైడ్ల మిశ్రమం ప్రోటీన్లను ఏ రంగులోకి మార్చుతుంది? ఆప్షన్ వన్ నీలిరంగు, ఆప్షన్ టూ ముదురు నీలిరంగు, option three pink, option four నలుపు. కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఇక్కడ ఆప్షన్ టూ ముదురు నీలిరంగు. కాపర్ సల్ఫేట్ సోడియం హైడ్రాక్సైడ్ల మిశ్రమం ప్రోటీన్లను ముదురు నీలి రంగులోకి మార్చు మారుస్తుంది. నెక్స్ట్ బిట్, క్రింది వాటిలో అధిక మోతాదులో తీసుకొనవలసినవి. క్రింది వాటిలో అధిక మోతాదులో తీసుకొనవలసినవి. ఆప్షన్ వన్ వెన్న, నెయ్యి, జున్ను. ఆప్షన్ టూ తృణధాన్యాలు, పప్పులు, పాలు. ఆప్షన్ త్రీ పండ్లు, ఆకుకూరలు, కాయ కూరగాయలు. ఆప్షన్ ఫోర్ నూనె పదార్థాలు. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ త్రీ పండ్లు, ఆకుకూరలు, కూరగాయలు. అధిక మోతాదులో తీసుకొనవలసినవి ఏంటి? పండ్లు, ఆకుకూరలు, కూరగాయలని తీసుకోవాలి. నెక్స్ట్ నెక్స్ట్ బిట్, ప్రోటీన్లు ఉనికి పరంగా ఏబీసీలను గుర్తించండి. ప్రోటీన్స్ ఉనికి పరంగా సోయాబీన్స్, నెయ్యి, పాలు అని ఇవ్వడం జరిగింది. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ ఫోర్ సోయాబీన్స్లో ప్రోటీన్ల ఉనికి ఉంది, నెయ్యిలో ప్రోటీన్ల ఉనికి లేదు, పాలలో ప్రోటీన్ల ఉనికి ఉందన్నమాట. పాలలో కూడా ప్రోటీన్స్ ఉంటాయి కాబట్టి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ ఫోర్. నెక్స్ట్ బిట్, ఈ క్రింది వాటిలో సరి అయిన జత. Option one thiamine beriberi, option two niacin pellagra, option three riboflavin glossitis, option four cyanocobalamin మూర్ఛ. అయితే ఇక్కడ సరైన జత అన్నారు. ఆప్షన్ వన్లో ఒకటి, ఆప్షన్ టూలో ఒకటి రెండు, ఆప్షన్ త్రీలో ఒకటి రెండు మూడు నాలుగు, ఆప్షన్ నాలుగులో ఒకటి రెండు మూడు అని ఇవ్వడం జరిగింది. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఒకటి రెండు మూడు మాత్రమే సరి అయిన జతలు అనమాట. థైమిన్ అంటే థైమిన్ లోపం వల్ల బెరిబెరి, నియాసిన్ లోపం వల్ల పెల్లాగ్రా వ్యాధి కలుగుతుంది, రైబోఫ్లేవిన్ లోపం వలన గ్లాసైటిస్ వ్యాధి కలుగుతుంది. థైమిన్ లోపం వలన బెరిబెరి, నియాసిన్ లోపం వలన పెల్లాగ్రా, రైబోఫ్లేవిన్ లోపం వలన గ్లాసైటిస్, కలుగుతుంది. సైనోకోబాలమిన్ మూర్ఛ అనేది రాంగ్ ఆప్షన్ అనమాట. నెక్స్ట్, స్వల్పకాలిక పంటలకు ఉదాహరణ. స్వల్పకాలిక పంటలకు ఉదాహరణ. ఆప్షన్ వన్ ఆవాలు జొన్న, ఆప్షన్ టూ వరి గోధుమ, ఆప్షన్ త్రీ పత్తి మిరప, ఆప్షన్ ఫోర్ కొబ్బరి వరి. కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఇక్కడ ఆప్షన్ వన్ ఆవాలు జొన్న. ఆవాలు జొన్న అనేది స్వల్పకాలిక పంటలకి ఉదాహరణ. ఆవాలు జొన్న అనేవి స్వల్పకాలిక పంటలకు ఉదాహరణ. ఆవాలు జొన్న స్వల్పకాలిక పంటలు. నెక్స్ట్, లెగ్యుమినేసి మొక్కల వేరు బొడిపెలలో ఉండే bacteria. Option one Nostoc, option two Azotobacter, option three Rhizobium, option four Helicobacter. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏంటి? మనకు తెలుసు కదా, లెగ్యుమినేసి మొక్కల వేరు బొడిపెలలో ఉండే బ్యాక్టీరియా ఏమిటి? రైజోబియం. నెక్స్ట్ బిట్, పైపు, పంపు, నాజిల్స్ క్రింది నీటి పారుదల విధానంలో కలవు. పైపు, పంపు, నాజిల్స్ క్రింది నీటిపారుదల విధానంలో కలవు. ఆప్షన్ వన్ బిందు సేద్యం, ఆప్షన్ టూ స్ప్రింక్లర్ స్ప్రింక్లర్ పద్ధతి, ఆప్షన్ త్రీ కప్పి విధానం, ఆప్షన్ ఫోర్ కపిలి వ్యవస్థ. కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఇక్కడ ఆప్షన్ టూ స్ప్రింక్లర్ పద్ధతి. స్ప్రింక్లర్ పద్ధతిలో పైపు, పంపు, నాజిల్స్ అనేవి ఉంటాయి. నెక్స్ట్ బిట్, పదిహేడు వందల యాభైలలో పోషణపై మొట్ట మొదటిసారిగా అంటే మొదటగా పరిశోధనలు చేసిన ఫ్రెంచ్ ఆధునిక పోషణ వైజ్ఞానిక శాస్త్రవేత్త. Option one Lavoisier, option two Linds, option three Warren, option four Priestley. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే లెవోయిజర్. లెవోయిజర్ పదిహేడు వందల యాభైలలో పోషణపై మొ మొదటిసారిగా పరిశోధనలు చేసిన ఫ్రెంచ్ ఆధునిక పోషణ వైజ్ఞానిక శాస్త్రవేత్త లెవోయిజర్. పదిహేడు వందల యాభైలలో లెవోయిజర్ పదిహేడు వందల యాభైలలో పోషణపై పరిశోధనలు చేసిన ఫ్రెంచ్ ఆధునిక పోషణ వైజ్ఞానిక శాస్త్రవేత్త.